Hi friends, welcome back to our channel. Friends, నా పేరు నిఖిల్, మీరు చూస్తుంది BNY media YouTube channel. Friends, ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో టాపిక్ ఏంటంటే rythu bandhu డబ్బులు వచ్చేసి ఎవరికి పడ్డాయి, ఇంకా ఎవరెవరికి పడుతున్నాయి, ఈరోజు ఎవరికి వేశారు ఏంటనేసి ఇంకా ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా, నోటిఫికేషన్స్ వచ్చినా వెంటనే మన ఛానల్ వచ్చేసి వీడియోస్ పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన గంట సమయం ఆల్లో పెట్టుకోండి. అదేవిధంగా ఇంకా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, టాపిక్లో వచ్చిన ఫస్ట్గా చూసుకుంటే మనకు వచ్చేసి ఆల్రెడీ వచ్చేసి rythu bandhu డబ్బులు వచ్చేసి తెలంగాణలో 1 ఎకరం, 1.5 ఎకరం, అరెకరం, 2 ఎకరాలు ఉన్న వాళ్ళకి దాదాపు డబ్బులు అందరికీ వచ్చేసి పడిపోయి ఉన్నాయి. ఓకేనా? 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా డబ్బులు పడలేదు. వాళ్ళకి వచ్చేసి ఈ రోజు నుంచి వచ్చేసి ఖాతాలో వచ్చేసి డబ్బులు అనేది జమ అవుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఓకేనా? మీ అకౌంట్ ఏమైనా క్లోజ్లో ఉన్న అకౌంట్లో ఏమైనా ఈకేవైసీ చేసుకోకపోయినా ప్రతి ఒక్కరిని చేసుకోండి. ఈ రోజు నుంచి వచ్చేసి డబ్బులు అనేది పడుతూ ఉంటాయి. అదేవిధంగా 1 ఎకరం, 2 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఎవరికైనా పడకపోతే కామెంట్ చేయండి పడలేదని. అదేవిధంగా ఇది వచ్చేసి తెలంగాణ న్యూస్ ఫ్రెండ్స్. ఓకేనా? అదేవిధంగా ఇది ఫ్రెండ్స్ ఈ video. Thank for watching. Have nice day. Jai Hind. Video నచ్చితే లైక్ చేయండి.